చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ టార్గెట్ అంతా కూడా అమరావతి, అమరావతిలో భూములకు రేట్లు ఎట్లా పెంచాలి, అక్కడ భూములకు ఎక్కువ రేట్లు ఏ విధంగా రావాలి, దీని మీదనే అండ్ అక్కడ మంచి మంచి బిల్డింగ్లు కట్టాలి. మొత్తం మీద అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళకు, అక్కడ భూములు కొనుక్కున్న వాళ్ళకు విపరీతమైన రేట్లు వచ్చే విధంగా అక్కడ కార్యక్రమాలు కొనసాగాలి. మెయిన్ టార్గెట్ అదే. వాళ్ళే చెబుతారు ఆ విషయం ఓపెన్గానే. మొదట ఉన్న యాభై వేల ఎకరాలకు పైగా సరిపోదు అని తాజాగా మళ్ళీ ఇరవై వేల ఎకరాలు సేకరించాలి అని చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం చుట్టూ యాక్చువల్గా కూడా చాలా వ్యతిరేక చర్చ జరుగుతూ ఉంది. అమరావతిలోనూ దీన్ని ఏమీ స్వాగతించడం లేదు. మిగిలిన ప్రాంత ప్రజలు కూడా ఏంటిదంతా, ఇప్పటికే అమరావతి పేరు మీద వేల కోట్ల అప్పులు, టార్గెట్ ఏమో లక్ష కోట్ల అప్పు అని వాళ్ళే చెబుతున్నారు ఎస్టిమేటెడ్. ఇప్పుడు మళ్ళీ ఇరవై వేల ఎకరాలు అంటే దానికి లక్ష కోట్లకు ప్లస్ అదనంగా ఎన్ని వేల కోట్లు తెలియడం లేదు. ప్రపంచ బ్యాంకుల నుంచి అప్పులు, భూములు ఇచ్చిన వాళ్లకు కౌలు, ఇంతగానం ఏంటి అవసరమా అనే ఒక చర్చ. పక్కనే గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది, మళ్ళీ ఇక్కడేమో ఐదు వేల ఎకరాల ఎయిర్పోర్ట్ అంటారు, ఏదో వెయ్యి పదిహేను వందల ఎకరాల రైల్వే స్టేషన్ అంటే వీళ్ళ ప్రచారం అది సాధ్యమవుతుందా? అది అంత అవసరమా ఎక్కడైనా కూడా? వీళ్ళు వీళ్ళు అంత తీసుకొస్తారో లేదో నాకు తెలియదు, కానీ ప్రచారం. కానీ మొత్తం అమరావతి మీదే దృష్టి కేంద్రీకరింపబెడుతున్నారు అని మిగిలిన ప్రాంతాల్లో కూడా విమర్శలు వస్తున్న వేళ అమరావతిలో మరో ఇరవై ఎకరాలు ఇరవై వేల ఎకరాలు సేకరించాలి అని చెప్పి వీళ్ళు నిర్ణయం తీసుకుంటున్న వేళ, సో మిగిలిన ప్రాంతాల్లో వ్యతిరేకతను బహుశా తగ్గిద్దాం అనుకుంటున్నట్లున్నారు చంద్రబాబు గారు. అందుకే ఒక కీలక నిర్ణయం అని ప్రకటించారు. అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయడం కోసం ప్రాంతీయ జోన్లని కొన్ని ఆ మండ అవి ఏమంటారు, మూడు ప్రాంతీయ జోన్లు ఏర్పాటు చేస్తారట. రాయలసీమ, ఉత్తరాంధ్ర, మధ్యలో కోస్తాంధ్ర. మూడు ప్రాంతీయ జోన్లు ఏర్పాటు చేసి ఆ జోన్ల కింద మూడు ప్రాంతాలు అభివృద్ధి చేస్తాము అని. ఏంటి ప్రాంతీయ జోన్లు పెట్టి దానికి ఏమైనా నిధులు కేటాయిస్తారా? జనరల్గా ఏం చేస్తారు తెలియదు. బట్ చూడ్డానికి మాత్రం ఒక అమరావతే కాదు, మన ప్రాంతాలు కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నారు అని చెప్పి జనాలు అనుకోవాలి. జనాలు అట్లా అనుకునేలా చేయడం కోసం ఎటు వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్, వాళ్ళ సోషల్ మీడియా ఉంది కాబట్టి దాన్ని జనంలోకి తీసుకెళ్తారు. ప్రాంతీయ మండలి ఏంటి, దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? ఇప్పటి వరకు ప్రాంతీయ మండలి అనేది ఎక్కడా సక్సెస్ అవ్వలేదు, ప్రాంతీయ జోన్లు ఏర్పాటు చేస్తాము అని. కానీ ఇప్పుడు మరి అమరావతి చుట్టూ తీవ్ర వ్యతిరేకత ఉన్నప్పుడు మిగిలిన ప్రాంత ప్రజలను ఎట్లా వాళ్ళ సాటిస్ఫై చేయాలి కదా. అమరావతి నుంచి వీళ్ళు పక్కకు రా వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడున్న భూములతోటి అయితే వాళ్ళకేం పెద్ద ప్రయోజనం కనిపిస్తున్నట్లేదు.
ఇప్పుడు ఇంకా ఎక్స్ట్రా భూములు తీసుకుంటేనే ఏమైనా ప్రయోజనంగా అనిపించేటట్లు ఉంది. ఏ విధంగా చూసినా అమరావతి ప్రజలు సాటిస్ఫైగా లేరు, మిగిలిన ప్రాంత ప్రజలు సాటిస్ఫైగా లేరు. అందుకని ఇప్పుడు కొత్తగా ప్రాంతీయ మూడు ప్రాంతీయ జోన్లు ఏర్పాటు చేస్తాం, డెవలప్ చేస్తాం అని చెప్పి ముఖ్యమంత్రి గారు అయితే అంటూ ఉన్నారు.